ఏవండి, ఏంటి గొడుగు వైపు అలానే చూస్తున్నారు?
ఈ గొడుగు ఇంత అందంగా ఉండడానికి కారణం ఈ ఎనిమిది పిల్లర్స్. అలానే మన జీవితం కూడా అందంగా ఉండాలంటే ఎనిమిది పిల్లర్స్ లాంటి వాక్యాలు మనకు గుర్తుంటూ ఉండాలి. అవి ఏమిటి అంటే ఏబిసిడిఎఫ్ ఐపిఎస్. ఏ అంటే అవేర్నెస్ ఆఫ్ హెల్త్, మన ఆరోగ్యం పట్ల మనకి అవగాహన కలిగి ఉండాలి. బి అంటే బిలీఫ్, ఇతరుల పట్ల మనం నమ్మకం కలిగి ఉండాలి. సి అంటే కాన్ఫిడెన్స్, మన పట్ల మనకి ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. డి అంటే డిసిప్లిన్ కలిగి ఉండాలి. అలానే ఎఫ్ అంటే ఫర్గివ్నెస్, ఇతరులు ఏదైనా తప్పు చేసినప్పుడు క్షమించే గుణం కలిగి ఉండాలి. ఏబిసిడిఎఫ్ అయిపోయాయి. ఐపిఎస్, I అంటే ఇంపార్టెంట్ వర్క్స్, ప్రతిరోజు కూడా మనం ముఖ్యమైన పనుల్ని ముందుగా చేసినట్లయితే మన జీవితం బాగుంటుంది. అలానే ఐపిఎస్, పి అంటే పాజిటివ్ థింకింగ్, సానుకూల దృక్పథాన్ని మనం అలవర్చుకోవాలి. ఎస్ అంటే సోషల్ రెస్పాన్స్, ఈ యొక్క సమాజం పట్ల మనం బాధ్యత కలిగి ఉండాలి. ఈ ఏబిసిడిఎఫ్ ఐపిఎస్ కలిగినట్లయితే మన జీవితం కూడా ఇదిగో ఈ గొడుగులాగా అందంగా ఉంటుంది.